గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ చందనాదీప్తి తెలిపారు. పరీక్ష నిర్వహణకు గాను జిల్లాలో 47 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. జూన్ 9న ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించనున్న గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలకు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఆదేశాల మేరకు nodal officer additional SP Ramulu Naik ఆధ్వర్యంలో చీఫ్ సూపరింటెండెంట్లకు, బయోమెట్రిక్ ఇన్విజిలేటర్లకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ రాములు నాయక్ మాట్లాడుతూ, గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణకు నల్గొండ జిల్లాలో మొత్తం 47 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా నుండి 16,899 మంది అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలను రాయనున్నట్టు తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్తో పాటు పటిష్ట భద్రతా ఏర్పాట్లు తీసుకుంటున్నట్టు తెలిపారు. పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులు ఎలాంటి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, క్యాలిక్యులేటర్లు, టాబ్లెట్స్, పెన్ డ్రైవ్లు, బ్లూటూత్ డివైస్లు, ఎలక్ట్రానిక్ వాచ్లు, మ్యాథమెటికల్ టేబుల్స్, లాగ్ బుక్కులు, లాగ్ టేబుల్స్, వాలెట్లు, హ్యాండ్ బ్యాగ్లు, రైటింగ్ ప్యాడ్, అలాగే బంగారు ఆభరణాలు, ఇతర గాడ్జెట్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, రికార్డింగ్ వస్తువులు అనుమతించకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్షా కేంద్రం వదిలి వెళ్లకూడదని, పరీక్షా కేంద్రం వదిలి వెళ్లే ముందు తప్పనిసరిగా ఓఎంఆర్ ఆన్సర్ షీట్లను అప్పగించి వెళ్లాలని తెలిపారు. పరీక్షలు రాసే అభ్యర్థులు పరీక్షా కేంద్రంలో ఉదయం 9:30 గంటల నుండి అభ్యర్థుల బయోమెట్రిక్ విధానం ప్రారంభమవుతుందని, అందువల్ల తప్పనిసరిగా బయోమెట్రిక్ తీసుకోవాలని, బయోమెట్రిక్ వేయని ఓఎంఆర్ ఆన్సర్ షీటును అప్పగించిన అభ్యర్థుల ఓఎంఆర్ల ఆన్సర్ మూల్యాంకనం చేయడం జరగదని అన్నారు. అలాగే పరీక్ష రాసే అభ్యర్థులు మెహందీ ధరించవద్దని, అలాగే తాత్కాలిక టాటూస్, అభ్యంతరకరమైన మెటీరియల్ను ధరించడం వంటివి చేయకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో nodal officer additional SP Ramulu Naik, SB DSP Ramesh, regional coordinator Upender, chief సూపరింటెండెంట్లు, biometric ఇన్విజిలేటర్లు, IT core సిబ్బంది పాల్గొన్నారు.